లఖద్ కఫర అల్లదీన ఖాలు ఇన్నల్లాహ సాలిసు సలాస వమా మిన్ ఇలాహిన్ ఇల్లా ఇలాహున్ వాహిద్. ఎవరైతే అల్లాహ్ ముగ్గురులో ఒకరు అని భావిస్తారో వారు కుఫ్ర్కి పాల్పడ్డారు. ఆ అల్లాహ్ అనేవాడు ఒకే ఒక్కడు, ఆయన తప్ప మరొక ఆరాధ్య దేవుడు అనేవాడు లేనే లేడు అని ఖురాన్ గ్రంథంలో చెప్పడం జరిగింది. అయితే క్రైస్తవులు ఏ నమ్మకమైతే కలిగి ఉన్నారో త్రిత్వము, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అన్న ఏ నమ్మకమైతే కలిగి ఉన్నారో అది ఇస్లాంలో ఒక ముస్లింగా మనం నమ్మటానికి లేదు. ఇది మనకు గుర్తు చేయటం జరిగింది. వాళ్ళెవరో నమ్మేది, వాళ్ళేదో చెప్పుకునేది మాకెందుకు చెప్పడం జరుగుతుంది? మాకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎందుకు చెప్పారు అంటే, ఈసా అలైహిస్సలాం గారు ఇస్లాం యొక్క దృక్పథంలో ప్రవక్తల పరంపరలో ఒక ప్రవక్త, ఆయన్ని నమ్మాలి కాబట్టి ఆయన గురించి సమాజాల్లో ఎవరు ఏమనుకుంటున్నారు, వీటిలో మీరు ఏమీ నమ్మకూడదు, నేను ఎలాగైతే చెబుతానో అలాగే నమ్మాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ యొక్క వాక్యాలు మనకు వివరించారు. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వజ్కుర్ ఫిల్ కితాబి మర్యమ్, మర్యమ్ అలైహిస్సలాం గారి గురించి ఈ ఖురాన్ గ్రంథంలో తెలియచేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. క్రైస్తవులు కూడా మర్యమ్ అలైహిస్సలాం గారిని ఈసా అలైహిస్సలాం గారికి తండ్రి అని భావిస్తున్నారు, మనం కూడా భావిస్తున్నాము. ఇద్దరికి ఉన్న తేడా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు స్పష్టం చేసేశారు. ఈసా అలైహిస్సలాం గారికి తల్లి మర్యమ్ అలైహిస్సలాం గారు, ఆమె ఎంతో పవిత్రురాలు, ఆమె గురించి కూడా ఖురాన్లో పొందుపరచాలి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. అయితే మర్యమ్ అనే పదము అరబీ పదం కాదు. ఈ మర్యమ్ అన్న పదము అరబీ పదం అయితే కానే కాదు. అయినా కూడా ఆ పదాన్ని అలాగే ఉంచటం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి ఇప్పటిదాకా మర్యమ్ అన్న పదాన్ని మర్యంలాగే మనం తర్జుమా చేస్తున్నాము. కానీ సమాజాల్లో మిగతా వాళ్ళని చూసినప్పుడు వాళ్ళకి ఇంకొక భాష రాకపోతే వాళ్ళకు వచ్చినట్లు చెప్పేసేవాళ్ళు. ఇస్లాంలో ఖిలాఫత్ అన్న పదం ఉంది. ఖిలాఫత్ ఒక చిన్న ముక్క, ఇంగ్లీష్ వాళ్ళకి అది పలకటం రాక క్యాలిఫట్ క్యాలిఫట్ అనేశారు. కొన్ని తరాలు మారితే ఇంకేం మారుస్తారో తెలియదు. ఇలాగా వాళ్ళ చరిత్రకి జరిగింది. ఒక పదం పలకటం రాకపోతే ఆ పదాన్ని మార్చేశారు, చరిత్రను కూడా మార్చేసుకున్నారు. ఇస్లాం అలా జరగలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైనా పదం ఉపయోగించారు అంటే ఆ పదం అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఆయన కాలంలో ఎలా ఉందో దాన్ని అలాగే రాశారు. ఈయనకు అర్థం కాలేదు కాబట్టి నాకు తెలిసినట్టు రాస్తాను, ఇది అరబీ కాబట్టి నా అరబీలో రాసుకుంటానని ప్రవర్తించలేదు. ఇది అల్లాహ్ యొక్క గ్రంథము. అల్లా దీనిలో మర్యమ్ అలైహిస్సలాం గారి గురించి ప్రస్తావించండి అని అన్నాడు. ఆ పేరుని మర్యమ్ అన్న పేరుని అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాశారు. మరి అరబీ పదం కాదు కదా, మార్చుకోవచ్చు కదా. కాదు, అలా కాదు, ఇది అల్లాహ్ యొక్క ఆజ్ఞ కాబట్టి అలాగే ఉంచాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మర్యమ్ అని ఖురాన్ గ్రంథంలో ఆమె గురించి రాశారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఇదింతబదత్ మిన్ అహ్లిహా మకానన్ షర్ఖియా ఫత్తఖదత్ మిన్ దూనిహా హిజాబా.
మర్యమ్ అలైహిస్సలాం గారు తమ సమాజం నుంచి దూరంగా ఉండేవాళ్ళు, అల్లాహ్ కోసము ఏకాగ్రత కోసము అల్లాహ్ యొక్క ఆరాధన చేసేవాళ్ళు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. ఫఅర్సల్నా ఇలైహా రూహనా ఫతమస్సల లహా బషరన్ సవియ్యా, మేము ఆమె దగ్గరికి మా ప్రవక్తని పంపించాము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. అయితే క్రైస్తవులకి మనకి ఇక్కడ విభేదం ఉంది. మర్యమ్ అలైహిస్సలాం గారి దగ్గరికి పరిశుద్ధాత్మ వచ్చారు, యహోవా నేరుగా వచ్చారు, పరిశుద్ధాత్మ రూపంలో వచ్చారు అని వివరిస్తూ ఉంటారు. ఇలాంటి నమ్మకాలు ఒక ముస్లింగా మనం నమ్మటానికి లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనతో అన్నారు. వాళ్ళు ఏం నమ్ముతారో మనకెందుకు, వాళ్ళు ఏం చేస్తారో మనకెందుకు, కానీ వాళ్ళు ఇది చేశారు కాబట్టి ఇది మనం చేయకూడదు. ప్రవక్తలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళలో ఈయన కూడా ప్రవక్త, ఈయన గురించి మీకు కనీస అవగాహన ఉండాలి, కాబట్టి ఈయన గురించి మీరు తెలుసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ ద్వారా తెలియజేస్తున్నారు. ఖాలత్ ఇన్ని అఊజు బిర్రహ్మాని మిన్క ఇన్ కుంత తకియా, నువ్వు గనుక ఆ కరుణామయునికి భయపడినట్లయితే నా నుంచి దూరంగా ఉండు, అల్లాహ్ యొక్క శరణులకు వెళ్ళిపో అని ఆమె అంటుంది. ఖాల ఇన్నమా అన రసూలు రబ్బిక్, నేను మీ ప్రభు యొక్క అనుమతితో మీ దగ్గరకు వచ్చాను, మీ ప్రభు యొక్క సందేశాన్ని మీ దగ్గరికి తీసుకువచ్చాను. లి అహబలకి గులామన్ జకియా, మీకు ఒక కుమారుడు పుట్టబోతున్నాడన్న శుభవార్త తీసుకొచ్చాను. ఖాలత్ అన్నా యకును లి గులాం వలం యంసస్ని బషరు వలం అకు బగియా, నాకు పిల్లలు ఎలా పుడతారు, నన్ను ఏ పురుషుడు కూడా తాకనన్నా తాకులేదు కదా అని ఆమె అంటుంది. కాల కదాలికి కాల రబ్బుకి హువ అలయ్య హయ్యున్, అల్లా అలా ఆజ్ఞాపించాడు, అది అలాగే జరిగిపోతుంది, ఇది అల్లాకు చాలా సులభము. వలినజఅలహు ఆయతన్ లిన్నాసి వరహ్మతం మిన్నా, రాబోయే తరాల వారి కోసము, రాబోయే సమాజాల వారి కోసము ఇది ఒక ఉదాహరణగా చేస్తాము. వకాన అమ్రం మక్దియా, ఇది అల్లా చేయాలనుకున్నాడు, ఇది ఇలాగే జరుగుతుంది అని దైవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు అంటారు. మరి జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ఏమిటి? అల్లాహ్ దగ్గర నుంచి సందేశం తీసుకొచ్చి మర్యమ్ అలైహిస్సలాం గారికి తెలియచేశారు. ఇంతే ఆయన పాత్ర, ఇక మించి ఆయన పాత్ర ఇంకేమీ లేనే లేదు. మరి క్రైస్తవుల భావన ఏమిటి? యహోవా పరిశుద్ధాత్మ రూపంలో మర్యమ్ అలైహిస్సలాం గారి దగ్గరకు వచ్చి ఆమెలో జన్మించాడు అన్న ఒక నమ్మకం కలిగి ఉన్నారు. ఇంకొంతమంది ఏమన్నారు? లేదు, యహోవా పరిశుద్ధాత్మను పంపించి ఆయన ద్వారా మర్యమ్ అలైహిస్సలాం గారికి జన్మనిచ్చాడు, ఆ పిల్లవాడు ఈసా అలైహిస్సలాం గారు అని ఒక నమ్మకం ఉంది. ఇలా ఎన్ని నమ్మకాలు ఉన్నాయనేది వాళ్ళే చెబుతారు. ఎన్నైతే చెబుతారో అన్నీ మనం నమ్మటానికి లేదు. లేదు ఇది అని వివరించారా, సరే అది మనం నమ్మటం లేదు. ఇది కాదు ఇది అని మళ్ళీ వివరించారా, అది కూడా మేము నమ్మటం లేదు. ఈ విధంగా విని ఆ తర్వాత ఇది నమ్మటం లేదని మనం స్పష్టం చేసేసుకోవాలి. అందుకే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో మర్యమ్ అలైహిస్సలాం గారి గురించి తెలియచేశాడు. ఆమె కుమారుడు ఈసా అలైహిస్సలాం గారి గురించి తెలియజేశాడు. వీళ్ళిద్దరూ అల్లాహ్ యొక్క దాసులు, వీళ్ళిద్దరూ అల్లాహ్ యొక్క దాసులు అని ఖురాన్లో మాటి మాటికి చెప్పడం జరిగింది. ఎప్పుడు దాకైతే వీళ్ళని అల్లాహ్ యొక్క దాసులుగా మనం అంగీకరించలేదో అప్పుడు దాకా ఒక ముస్లిం కాలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అంతే. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందు అల్లాహ్ యొక్క దాసులు, ఆ తర్వాత ప్రవక్త. అంతకు ముందున్న గ్రంథాలకు ఏం జరిగిందనేది మనకి తెలియదు. తౌరాత్, ఇంజీల్ అల్లాహ్ యొక్క గ్రంథాలు, వాటిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా రక్షించలేదు. రక్షించొచ్చు కదా అని ఎంతో మంది ప్రశ్నించారు. మరి వాటిని రక్షిస్తే అంతకుముందున్న జబూర్ గ్రంథాన్ని కూడా రక్షించొచ్చు కదా అన్న ప్రశ్న. అంతకుముందు సుఫ్ ఇబ్రాహీం అనే పుస్తకాలు, పత్రాలు వచ్చాయి, వాటిని కూడా రక్షించవచ్చు కదా అన్న ప్రశ్న. అంతకుముందున్న గ్రంథాలన్నింటినీ రక్షించుకుంటూ రావచ్చు కదా అన్న ప్రశ్న. ఈ విధంగా ప్రశ్నలకు అంతమంటూ ఉండదు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నేరుగా ఒకే ఒక్క పుస్తకం, అంతిమ దైవ గ్రంథము ఖురాన్ గ్రంథాన్నే రక్షించాడు. మిగతా గ్రంథాలు జనాలు తారుమారు చేసినా కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే ఈ సందేశం యొక్క పరంపర ఎక్కడ ఆగాలి, ఎప్పుడు పరిపూర్ణమవ్వాలి అనేది అల్లాహ్ నిర్ణయము. ఈసా అలైహిస్సలాం గారితో ఆగిపోవాలి, పరిపూర్ణమవ్వాలి అంటే ఆ గ్రంథాన్నే రక్షించేవాడు. ఖురాన్ యొక్క అవసరం వచ్చేది కాదు. ఆ గ్రంథంలోనే మానవ జీవితానికి కావాల్సిన ప్రతి విషయాన్ని గురించి ప్రస్తావించేవాడు. అలా ఎందుకు చేయలేదు? ప్రవక్తల పరంపరలు ఎప్పుడు ఆగిపోవాలి అనేది అల్లాహ్ నిర్ణయము. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథాన్ని మాత్రమే ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్రా వ ఇన్నా లహు లహాఫిదూన్, మేము ఖురాన్ని అవతరింపచేశాము, దీన్ని మేమే రక్షించుకుంటాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. మరి ఈ విధంగా క్రైస్తవులకు మనకు ఈ మధ్యలో విభేదం అయితే ఉండనే ఉంది. ఇది ఎంతవరకు ఉంది? శత్రుత్వం అయితే కాదు, అల్లాహ్ విషయంలో మాత్రమే, ప్రపంచ విషయంలో కాదు. మానవత్వంలో, మంచితనంలో అందరికంటే ఎక్కువగా క్రైస్తవులు మీకు దగ్గరగా ఉంటారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఏంది వాళ్ళలో ఏముంది అంటే వాళ్ళలో మంచితనం ప్రపంచంలో కనిపిస్తుంది. జనాలందరిలో పోల్చినప్పుడు క్రైస్తవులలో మంచితనం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు వాళ్ళ పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు, వాళ్ళ మీద ప్రేమ పెట్టుకుంటారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ యొక్క వాక్యం చదివి వినిపించారు. మరి ఇది ఎక్కడి దాకా ప్రేమ? అల్లాహ్ విషయం రానంత వరకే. అల్లాహ్ విషయం వచ్చిందా ప్రపంచంలో మిగతా వాళ్లతో ఎలాగైతే మనకు విరోధం ఉందో క్రైస్తవులతో కూడా అలాగే విరోధం ఉంది. మరి ఇది శత్రుత్వమా? కాదు, అల్లాహ్ విషయంలో విభేదము చిరకాలంగా ఉంటుంది, ప్రళయం దాకా ఉంటుంది. రేపటి రోజు అల్లాహ్ ప్రశ్నిస్తాడు, ఆ రోజుటి దాకా ఇలాగే ఉంటుంది.